సమావేశ అధ్యక్షులు శ్రీ వకుళాభరణం గారికి, ఇద్దరు మాజీ మన సి బీసీ కమిషన్ మా ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారు, మురళీ మనోహర్ గారు, ఇంకా చాలామంది పెద్దలు అందరు ఉన్నారు. అందరికీ, సభికులందరికీ నా నమస్కారాలు. ఇవాళ మనం మాట్లాడేటువంటి అంశంలో ఏం ప్రధానమైన ఏంటంటే అయితే డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగంలో బీసీలకు ఈ పొలిటికల్ అన్టచబిలిటీ, ఈ రెండు అంశాల గురించి మాట్లాడుతున్నాం మనం. ఈ రెండింటితో పాటు నేను ఇంకొక దీంట్లో మన శ్రీ వకుళాభరణం గారు పదే పదే అడుగుతున్నారు, మనం ప్రధానంగా యాక్షన్ ప్లాన్ మీద ఫోకస్ చేయాలి, ఏం చేస్తే ఎట్లా చేస్తే ముందుకు పోదాం, ఇది మాది ఇంకో ప్రధాన అంశం. దీంట్లో చాలా క్లుప్తంగా చెప్పాలంటే మా ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ వారు ఎప్పుడైనా కూడా data based, evidence based speech చేస్తారు. ఆయన అన్ని ఎవిడెన్స్ ఇచ్చారు మనకు, కాబట్టి వాటిని మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. అవన్నీ వాస్తవాలు, అవన్నీ కూడా మనకేంటంటే డేటా మన దగ్గర ఉంది. మనం ఏ విధంగా విచక్షణకు, వెలివేతకు అన్ని రంగాలలో మనం దూరమైన అన్న విషయాన్ని ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారు మన ముందు ఇంతకుముందే ఉంచారు. అయితే ప్రధానంగా ఏంటన్నట్టయితే ఈరోజు కాన్స్టిట్యూషన్ అన్నటువంటిది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నటువంటిది it is under threat. దానికి పెను ముప్పు పొంచి ఉంది. ఈ కాన్స్టిట్యూషన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా the longest written constitution is India's constitution చెప్పుకుంటున్నారు. అరవై ఎనిమిది దేశాలలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్ని పరిశోధించి శోధించి మన యొక్క అవసరాలకి, మన యొక్క వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా రాయబడ్డటువంటి అంబేద్కర్ గారి చేత రాయబడ్డటువంటి కాన్స్టిట్యూషన్ ఇవాళ చాలామంది దాన్ని పరిహాసం చేస్తున్నారో లేదా వక్రీకరిస్తున్నారో లేదా వక్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారో జరుగుతుంది. కాబట్టి మనము విజ్ఞులుగా, విద్యావేత్తలుగా మనం మన కాన్స్టిట్యూషన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మరి కాన్స్టిట్యూషన్కి ఏమొస్తుంది, ఏం ప్రాబ్లం వస్తుంది మనకన్నట్టయితే, ఇవాళ మనకు ఈ డెమోక్రసీలో ఉన్నటువంటి ప్రధాన అంగమైనటువంటి ఎలక్షన్స్ని, ఎలక్షన్స్లో ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీని గ్రహించే తీరుగా, అంటే ప్రజలకు లో జరిగేటువంటి వ్యవహారాల్ని బయటికి వెలుబుచ్చలేకుండా చేసే తీరుగా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క election process rules ninety three two ఏను సవరించడం జరుగుతున్నది. దాంట్లో ఏంటన్నట్టయితే ఇవాళ మన పోలింగ్ బూత్లో ఇవి ఈ సెవెన్ ఓ క్లాక్ పోలింగ్ కంప్లీట్ చేసే నాటికి అథారిటేటివ్గా ఇచ్చేటువంటి డేటాకిన్ని పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ ఏ ఏడు గంటల సమయానికి కూడా ఇంకా చాలామంది వేచి ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఓటు వేసుకునే హక్కు ఇస్తున్నాం కాబట్టి ఈ డేటాకి పోలింగ్ పూర్తయినప్పటికీ డేటాకి చాలా చాలా వ్యత్యాసం చాలా చోట్ల కనిపిస్తున్నది. అది చాలా దీన్ని తొలగించాలంటే ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ యొక్క election process rules ninety three two ఏను సవరించి సీసీటీవీ ఫుటేజ్ డేటాని ప్రజలకు అందివ్వడానికి నిరాకరిస్తూ ఇట్లాంటి డేటా మాత్రమే ఇస్తాము, ఈ డాక్యుమెంట్ మాత్రమే ఇస్తాము అనేటువంటి ఈ ట్రాన్స్పరెన్సీ లేకుండా చేయబడుతున్నది. దీన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతేకాదు, మనకేంటన్నట్టయితే ఈ ఈవీఎంస్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ మీద కూడా చాలా సస్పీషియన్స్ ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వం వాళ్ళు వాటి మనకు ఆ డౌట్స్ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు మనకు మనకున్నటువంటి సెక్యులరిస్టిక్ సెటప్, సెక్యులరిజం అనేటువంటి దాన్ని క్వశ్చన్ చేసి హిందూ దేశంగా, హిందూ మతానికి సంబంధించిన దేశంగా దీన్ని మనము చూపెట్టాలి, అట్లాగా తీసుకురావాలన్నటువంటి జరుగుతున్నది. దీని నుంచి కూడా మనం కాపాడుకో. అంతేకాకుండా ఇందాక చెప్పారు మన పెద్దలందరూ కూడా ఏమన్నట్టయితే, ఇంత గొప్ప కాన్స్టిట్యూషన్ రాసినటువంటి అంబేద్కర్ గారిని చులకన చేస్తూ పెద్ద పెద్ద హోదాలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడము మనకు సిగ్గుగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. దీన్ని ఇట్లాంటి వాటిని మరొకసారి మరొకరు మాట్లాడకుండా వాటిని ఆపేయడానికి మనం అందరం కంకణం కట్టుకోవాలి. మన రాజ్యాంగాన్ని, మన కాన్స్టిట్యూషనే మనకు బేస్, అదే మన పునాది. దాన్ని మనం కాపాడుకోవాలి, దాన్ని వక్రీకరించడాన్ని మనం ఆప. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటిదన్నట్టయితే, ఇప్పుడు మనకు బేసిక్గా ఈ బీసీ అన్టచబిలిటీ ఎట్లా వచ్చింది అన్నట్టయితే, దీంట్లో మనము ఈ దీన్ని ఏమంటామన్నట్టయితే under representation, marginalization of backward classes in all the public sector ఇన్స్టిట్యూషన్స్, అది లెజిస్లేచర్ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, బ్యూరోక్రసీ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, మరోటి మరోటి కావచ్చు. మేము చూసినట్టయితే ఐఐటీస్లో five to seven percent are only there these B Cs. When I say B Cs, even S Cs, S Ts and O B Cs togetherly. This kind of situation is prevailing in the country. జుడిషియరీలో అసలు ఎగ్జిస్టెంట్ ఎవరున్నారు కూడా కొంచెం క్వశ్చన్ మార్కే. అసలు ఓబీసీలు బీసీలు ఉన్నారా కూడా క్వశ్చన్ మార్కే. ఇట్లాంటి వ్యవస్థలో, ఇట్లాంటి పరిస్థితులలో ఇందాక పెద్దలు చెప్పారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ రిజర్వేషన్ వచ్చి మన బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది. బీసీలలో కూడా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా అగ్రకులాల వాళ్ళకి ఎట్లయితే సం ఈ పర్టికులర్ అవకాశం ఇస్తున్నారో, ఈ economically weaker section is a comprehensive group including upper caste, including B C caste, including S C S Ts. That could be the right way of implementing the reservations. Not for economically weaker sections. కాన్స్టిట్యూషన్లో ఎక్కడా కూడా రిజర్వేషన్స్ లేవు. The reservations are only there for educationally and social backwardness మాత్రమే ఉంది. ఇది కొత్తగా ఏర్పాటు చేశారు. ఇట్లాంటి రిజర్వేషన్స్ మీరు ఇవ్వాలనుకున్నట్టయితే ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అన్ని వర్గాల్లో ఉన్నారు, బీసీలో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, మైనార్టీస్లో ఉన్నారు, అప్పర్ కాస్ట్లో కూడా ఉన్నారు, అందరికీ వర్తింపజేయండి. That could be the right spirit of implementing economic and weaker sections reservations. So ఇక్కడ ఏంటంటే మనము మనల్ని ఈ ఇంతకాలంగా మనని స్ట్రాటజిక్గా, సిస్టమేటిక్గా బీసీలకు ఏ చోట కూడా వాళ్ళకి అవకాశాలు రాకుండా మనల్ని ఎలిమినేట్ చేయబడ్డాం. మనం we are excluded from all the reservations. Now that we have really developed the clear understanding about what is happening to our society, now we are awakened citizens. We are awakening our own communities. And what we have to do, the action plan I just come to, because I, I cannot get much time now. The action plan is that మనము మన బీసీలలో మనకేంటన్నట్టయితే ఎలక్షన్స్ రాగానే మనం అంతా కూడా ఫ్రాగ్మెంట్ అయిపోయి కొంతమంది బీజేపీకి, కొంతమంది కాంగ్రెస్కు, కొంతమంది బీఆర్ఎస్కు, కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీకి, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి మనం అనుసంధానమై వాళ్ళకి మనం చేకూరుతున్నాము. ఇప్పుడు రాబోయే తరంలో ఎందుకు అది జరుగుతుందన్నట్టయితే మన బీసీల మీద మన వాళ్ళకే, మన బీసీలలో ఇంకా బాగా వెనుకబడ్డ వాళ్ళు, కొంచెం అభివృద్ధి ఉన్న వాళ్ళు, వీళ్ళ మధ్య అంతరాలు బాగా ఉండి అవకాశాలన్నీ వాళ్ళే సాధించుకుంటున్నారు. కాబట్టి ఇట్లాంటి ఈ అనుమానాల్ని, ఇట్లాంటి అప్రిహెన్షన్స్ని మనము తొలగించి మనము యునైటెడ్ ఫోరంగా చేరి మనం పర్టికులర్ ఒక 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 మన ఎలక్షన్లో మనకి ఏంటంటే ఒక ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని తెలుసుకొని త్యాగ నిరతి, తర్వాత ఇంకేంటిది ట్రాన్స్పరెన్సీ, ఇట్లాంటి లక్షణాలతోని మనము మనం ఒక మనకు సరైనటువంటి ఒక ఫిలసాఫికల్గా ఒక ప- తయారు చేసుకొని, మనం మేనిఫెస్టో చేసుకొని, మనం ఒక పొలిటికల్ పార్టీని పెట్టుకొని, ఆ పొలిటికల్ పార్టీ ద్వారా మనం మన.